ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దిల్లీలో ఉండే మంచి మిత్రుడిని తానేనని చేవెళ్ల భాజపా ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. చేవెళ్ల నుంచి గెలిచి మోదీ సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతానని ధీమా వ్యక్తం చేశారు. మోదీ గ్యారంటీలో భాగంగా చేవెళ్ల పార్లమెంటు అభివృద్ధిపై ప్రత్యేకంగా రూపొందించిన సంకల్ప పత్రాన్ని అజీజ్ నగర్లోని పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులతో కలిసి విశ్వేశ్వర్రెడ్డి విడుదల చేశారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం తాను రూపొందించిన సంకల్ప పత్రం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. కాంగ్రెస్ హయాంలోనే మూసీ నది కలుషితమైందని, మూసీపై తాను చేసిన సమగ్ర అధ్యయన నివేదికను కూడా సీఎంకు పంపుతానని విశ్వేశ్వర్రెడ్డి స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి గారు వారికి ధన్యవాదాలు. నా గురించి మంచి మాట్లాడింది, మా కుటుంబం గురించి మంచి మాట్లాడింది. అట్లనే ఇంకో మిత్రుడు కావాలన్నాడు. బహుశా నేనే అనుకుంటున్నా ఆ మిత్రుడు. ఎందుకంటే అక్కడ నిజంగానే ఈ రాష్ట్రాన్ని నడిపించాలంటే ఢిల్లీలో మిత్రుడు కావాలి. ఒక పెద్దన్ను ఉన్నాడు, కానీ ఒక ముఖ్య మిత్రుడు కోరుకుంటున్నాను. నేను అనుకున్న తెలంగాణకు మిత్రుడు నేనే. ఎందుకంటే ఆడ బీజేపీ ప్రభుత్వం ఉంది. ఒక బీజేపీ ఎంపీఏ తెలంగాణకు ఇవన్నీ తీసుకురావచ్చు. అందుకే నేను అనుకుంటున్నా ఆయన వ్యక్తిగతంగా మిత్రుడు ఉండొచ్చు, కానీ రాజకీయంగా నేను తెలంగాణకు మిత్రుడు, అక్కడ అవసరము, అందుకే నాకు ఓటేయాలి.